ఓం శ్రీ మాత్రే నమః. శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు చేసే రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. ఈ అభిషేకం ఎలా చేయాలి, దీని విశిష్టత ఏంటి, ఎలా ఆచరించాలి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధర్మబద్ధమైన కోర్కెలు పొందడానికి, దీర్ఘాయుష్యు, ఆరోగ్యము, ఐశ్వర్యం పొందడానికి రుద్రాభిషేకం చాలా ఉత్తమమైనది. శివుడు బోలాశంకరుడని, అభిషేక ప్రియుడని, ఐశ్వర్య ప్రదాత అని కోరిన వెంటనే కోర్కెలు తీర్చేవాడు. అలాంటి శివానుగ్రహం పొందడానికి, ఇహలోకంలో ఉన్న కోరికలు పొందడానికి రుద్రాభిషేకం ఉత్తమమైనది. అనారోగ్యంతో బాధపడేవారు, గ్రహబాధలు, గ్రహపీడలు ఉండేటట్టు వారు రుద్రాభిషేకం చేయించుకోవడం లేదా చేసుకోవడం వలన ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రుద్రాభిషేకాన్ని ఏ రోజైనా శివాలయాలలో కానీ, గోశాలలో కానీ, స్వగృహమునందు కూడా ఆచరించుకోవచ్చు. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని ప్రత్యేక రోజులలో రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా విశేష ఫలితం ఉంటుంది. ఆ మహాదేవునికి జరిగే రుద్రాభిషేకం చూస్తే చాలు, పాపాలు హరించకపోయి సకల సంపదలు, ఐశ్వర్యం, సంతోషం ప్రసాదిస్తాడు ఆ పరమేశ్వరుడు. సంవత్సరములో మహాశివరాత్రి రోజు, మాసములలో శ్రావణ, కార్తీక మాసం వంటి విశేషమైన మాసములలో, అలాగే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు, వారాలలో సోమవారం రోజు, తిథులలో ఏకాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులలో రుద్రాభిషేకాలు చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం రెండు విధాలుగా చేసుకొనవచ్చును. శివాలయమునకు వెళ్ళి తమ గోత్రనామాలతో ఇతరుల చేత చేయించుకునుట, అభిషేక అనంతరం తీర్థప్రసాదములు స్వీకరించుట ఒక పద్ధతి. అయితే ఇందులో స్వయంగా అభిషేకం చేసుకున్న తృప్తి లభ్యం కాదు. అందువలన చాలామంది తామే తమ ఇంటిలోనే రుద్రాభిషేకం చేసుకోవాలని కోరుకుంటారు. అయితే కొందరు ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోకూడదని అంటూ ఉంటారు. అలా ఏమీ ఉండదు. భగవంతునికి అర్చించే విధానాలలో రుద్రాభిషేకం ఒకటి. అందుచేత ఇంట్లో చేసుకునటంలో ఎలాంటి దోషం ఉండదు. అనేక పూజా వ్రతాదులు ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా, ఇది కూడా అంతే. కేవలం భగవంతుని పైన భక్తి, వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యం. రుద్రాభిషేకం మహాదేవుని ఆరాధన. ఇది ఆహారాన్ని, ఆసనాన్ని సమర్పించి ఆపై పంచ అర్పితాల అభిషేకం చేసే సుదీర్ఘ ప్రక్రియ. మహాదేవ ఆలయాలలో రుద్రాభిషేకం నిత్యకృత్యం. కానీ శివలింగం 3 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఉంటే తప్ప మన ఇంట్లో చేయాల్సిన అవసరం లేదు. దీపం వెలిగించడానికి మొదట దుర్గా సూక్తం జపిస్తారు. తర్వాత గణేష అర్చన చేస్తారు. తర్వాత మహాన్యాసము లేదా రావణ మహాన్యాసం జపించి అభిషేక మంత్రములు జపించబడతాయి. మొదట క్షీరం అంటే పాలు స్నానం ఆప్యాయ స్వసమేతుతే అని పఠించడం ద్వారా జరుగుతుంది. క్షీర స్నానం తరువాత శుద్ధోదకం కొరకు సద్యోజాత మంత్రమును జపిస్తారు. తరువాత దద్ది అంటే పెరుగు స్నానం, రుద్రస్నానం చేయడానికి ఉపయోగిస్తారు. ఈ సమయంలో దద్దిగ్రవిన్నో ఆకారిషం జపిస్తూ వామదేవాయనమో అని శుద్ధోదక స్నానం జపిస్తారు.
అభిషేకానికి ఆద్యం అంటే నెయ్యి ఉపయోగించబడుతుంది. శుద్ధోదక స్నానానికి శుక్రంతి జ్యోతిరాశి మంత్రం జపించి అఘోరేభ్యోత ఘోరాన్ని జపిస్తారు. ఇప్పుడు మధు అంటే తేనె స్నానం వస్తుంది. మధుమాత రీతైతే శుద్ధోదక స్నాన శివ గాయత్రిని జపిస్తారు. తరువాత శక్ర అంటే షుగర్ స్నానం. స్వదహ పవతే దియాయ అని శుద్ధోదక స్నానానికి ఈశాన సర్వ విద్యానామం జపిస్తారు. ఇప్పుడు పండ్లు అలాగే డ్రై ఫ్రూట్స్ స్నానం యాహ ఫలనీర్ అఫల అని జపిస్తూ ఆపై పైన పేర్కొన్న మంత్రాన్ని పఠించడం ద్వారా నారికేళ స్నానాన్ని నిర్వహిస్తారు. వీటన్నిటినీ ఒక ప్రత్యేక పాత్రలో సేకరిస్తారు మరియు దీనినే పంచామృతం అంటారు. త్రాగడానికి చాలా రుచికరమైన మరియు ఇష్టమైన పానీయం మరియు ప్రసాదం కూడా. సంకల్పం ప్రకారం మనం నిరంతరం జలాభిషేకంతో ఏకవార రుద్రం అంటే ఒకసారి జరిపించటం, ఏకాదశవర రుద్రం అంటే 11 సార్లు జపించటం మరియు శతరుద్రం అంటే 100 సార్లు జపించడం చేయొచ్చు. తరువాత విగ్రహాన్ని తగిన పూజా మంత్రాలతో శుద్ధి చేసి తర్వాత భస్మ త్రిపుండం మరియు చందనాన్ని పూసి తర్వాత హారతి తీసుకుంటారు. ఈ మొత్తం ప్రక్రియ రుద్రాభిషేకం అంటారు. రుద్రాభిషేకం యొక్క ప్రభావం సానుకూల శక్తిని సృష్టిస్తుంది మరియు ప్రతికూల వైబులను తొలగిస్తుంది. రుద్రాభిషేకం జరిగితే ప్రకృతి విలసిల్లుతుంది. ప్రకృతి ఉల్లాసంగా ఆనందంగా మారుతుంది. వేదాలలో చెప్పబడిన అత్యంత శక్తివంతమైన విశ్వశక్తి అయిన రుద్రుణ్ణి పిలవడానికి రుద్రాభిషేకం నిర్వహిస్తారు. రుద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి మరియు మెప్పించడానికి రుద్రాభిషేకం నిర్వహిస్తారు. రుద్రుడు ప్రతీది చూస్తాడు, వింటాడు, అలాగే అనుభూతిని చెందుతాడు. ఇక రుద్రాభిషేక పూజకు కావలసిన పదార్థాలు: పువ్వులు, నెయ్యి, పెరుగు, తేనె, తాజా పాలు, పంచామృతం, రోజ్ వాటర్, చక్కెర మిఠాయి, కొబ్బరి నీరు, గంగాజల్, కర్పూరం, పవిత్ర భస్మం, గంధం మొదలైనవి. పురాతన హిందూ గ్రంథాల ప్రకారం అన్ని చెడులను తొలగించడానికి, అన్ని కోరికలను సాధించటానికి, అలాగే కుటుంబ శ్రేయస్సు కోసం అత్యంత ప్రభావవంతమైన మరియు శక్తివంతమైన పూజలలో ఒకటిగా ప్రశంసించబడింది ఈ రుద్రాభిషేకం. రుద్రాభిషేకాలలో చాలా వైవిధ్యాలున్నాయి. ఏకరుద్రం, ఏకాదశ రుద్రం, మహాన్యాసం వీటిలో ఏదైనా చేయించుకోవచ్చు. మీరు దీనిని జపించి చేయగలిగితే మీరు మోక్షాన్ని పొందవచ్చు. జ్ఞానం విముక్తిని మాత్రమే ఇస్తుంది. ఇంకా ఈ రుద్రాభిషేక ప్రక్రియలో గమనించగలిగితే మీరు ఏది పోసినా శివలింగం మీద ఉండదు. అది ఏం చెప్తుందంటే ఏది మన జీవితంలో శాశ్వతంగా ఉండదు. అది అభిషేకంలోని తత్వము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.